హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు రాగిపిండి ఉప్మాని రెండు నిమిషాల్లో చేసుకోవటానికి రాగిపిండితో ప్రీమిక్స్ని ఒక్కసారి చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రాగిపిండితో ప్రీమిక్స్ తయారు చేసుకుంటే రెండు మూడు నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. దీంతో ఎప్పుడు కావాలంటే అప్పుడు రెండు నిమిషాల్లో ఉప్మా రెడీ చేసుకోవచ్చు. ఎక్కువ కష్టపడలేని పెద్దవాళ్ళకైనా, హాస్టల్లో ఉండే పిల్లలకైనా, వర్కింగ్ ఉమెన్స్కైనా తొందరగా రెండు నిమిషాల్లో అప్పటికప్పుడు ఉప్మా చేసుకోవటానికి రాగి పిండితో ప్రీమిక్స్ ఎలా చేయాలో చూసేద్దాం. వచ్చేయండి. స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. దీనిలో ఒక గుప్పిడి పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలను ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాయి కదా, దీనిలోనే ఒక గుప్పిడి శనగపప్పు వేసుకోవాలి. అలాగే మినప్పప్పు, ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇష్టమైన వాళ్ళు జీలకర్ర వేసుకోవచ్చు. దీనిలోనే కొన్ని జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు అనేది ఆప్షనల్, ఉప్మాలకు బాగుంటుంది కదా వేసుకుంటే. ఇవన్నీ ఎర్రగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీనిలో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు శుభ్రంగా కడిగి ఆరబెట్టి వేసుకోవాలి, ఏమాత్రం తడన్నది ఉండకూడదు. అలాగే ఈ కరివేపాకు క్రిస్పీగా కూడా అవ్వాలి. చూసారు కదా, ఇవన్నీ బాగా వేగాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని ఎర్రగా వేయించుకోవాలి. ఇవి కూడా చక్కగా ఫ్రై అయ్యాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదే ఆయిల్లో రౌండ్గా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నని అల్లం ముక్కలు, రెండించుల అల్లం ముక్క తీసుకోవాలి. ఇవి ఏమాత్రం తడిగా లేకుండా కడిగి ఆరబెట్టి మాత్రమే వేసుకోవాలి. ఇవైతే క్రిస్పీగా వేగాయి. ఇప్పుడు ఒక కప్పు రాగిపిండి వేసుకోవాలి. దీనిని పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి.
ఇది కాస్త ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీనిలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇవి రెండు కలిపి ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. దీని అంతటికి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకుని ఫ్రై చేయాలి. రాగిపిండి ఒక్కటే అయితే నోట్లో చుట్టేసి టేస్ట్ అంత తినలేరు తినేవాళ్ళు. అది బొంబాయి రవ్వ కూడా వేసామంటే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. హెల్తీగాను ఉంటుంది, టేస్టీగాను ఉంటుంది. ఇదైతే బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దీనిలో ఫ్రై చేసి పెట్టుకున్న ఈ దినుసులు, ఉల్లిపాయలు అన్నీ వేసేద్దాం. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, రాగిపిండితో రెండు నిమిషాల్లో ఉప్మా చేసుకునేలాగా ప్రీమిక్స్ రెడీ అయిపోయింది. దీనిని చల్లారబెట్టుకుని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే రెండు మూడు నెలల పాటు ఉంటుంది. దీంతో ఉప్మా ఎలా చేయాలో కూడా చూ చూపించబోతున్నాను. ఇప్పుడు ఉప్మా కోసం స్టవ్ మీద మూకుడు పెట్టుకోవాలి. నేను ఒక్క చిన్న గ్లాస్తో ఈ ఉప్మా రవ్వ తీసుకోబోతున్నాను. దానికి మూడింతల వాటర్ తీసుకోవాలి. వీటిని బాగా మరిగించాలి. ఈ నీళ్ళైతే వన్ మినిట్లో మరిగిపోయాయి. ఇప్పుడు రవ్వ వేసేద్దాం. ఒక నిమిషంలో ఉప్మా కూడా రెడీ అయిపోతుంది. బాగా కలుపుకోవాలి. పైనుంచి కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతే అండి, ఉప్మా రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకోవచ్చు. టేస్టీ టేస్టీగా రాగిపిండి ఉప్మా రెడీ అయిపోయింది. ఇదైతే చల్లారింది. ఇప్పుడు ఒక గ్లాస్ జార్ తీసుకొని దీన్ని అంతా సీసాలో వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే రెండు మూడు నెలలు నిలవ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు రెండు నిమిషాల్లో ఉప్మా రెడీ చేసుకోవచ్చు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.